హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఒక క్రేజీ థింగ్, ఇంట్లో టిఫిన్ చేయడానికి పిండి అసలు లేదండి. రెండే అంటే రెండే దోశలు అయ్యేంత పిండి ఉంది. దాన్ని నేను ఈరోజు ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని గుంత పొంగనాలు చేశానండి. దానికోసము ఇక్కడ నేను ఎక్స్ట్రాగా కొంచెం ఎక్కువగా సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాను. సగ్గుబియ్యము, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్ తురుము, ఉల్లిగడ్డ తురుము ఇలా అన్నీ తీసుకొని ఉన్నటువంటి కొంచెం పిండిలో ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని చక్కగా సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. ఇలా తక్కువగా పిండి ఉన్నప్పుడు ఈ సగ్గుబియ్యం ఇలాంటివి యాడ్ చేసుకొని చేసుకున్న టిఫిన్ చాలా బాగుంటుందండి గుంత పొంగనాలు. ఇక్కడ కొంచెం ఎక్కువ క్వాంటిటీనే తీసుకున్నాను నేను సగ్గుబియ్యము, పిండి చాలా తక్కువ ఉందని చెప్పేసి. అందులో ఒక చిన్న ఇంచు ముక్కంతా అల్లంని కూడా తురుము వేసుకోవాలి. ఇలా అల్లం తురుముకున్న తర్వాత కొంచెం అంటే కొంచెమే ఒక చిటికెడు జీలకర్ర, ఆల్రెడీ పిండిలో సాల్ట్ ఉంది కాబట్టి కొంచెమే సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఒక ఇద్దరికి టిఫిన్ అయ్యేంత వరకు పిల్లల కోసం అని చేశానండి. మా కోసం ఇక జావ చేసుకున్నాము, రాగి జావ. ఇక పిల్లల కోసం దీన్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా బాగుంటాయండి. ఇలా ఈ పిండి మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. గుంత పొంగనాలు ఇలా సగ్గుబియ్యం వేయకున్నా సరే పిండి కొంచెం గట్టిగా ఉంచుకొని అందులో క్యారెట్, ఉల్లిగడ్డలు, ఆకుకూరలు కూడా యాడ్ చేసుకోవచ్చు. సన్నగా తరిగిన పాలకూర, తోటకూర ఇలా కూడా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు గుంత పొంగనాలు ప్యాన్ తీసుకొని అందులో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని పిండిని అందులో వేసుకోవాలి. అయితే పిండి వేసుకున్నప్పటి నుంచి గ్యాస్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉంచుకుంటే మంచిగా కుక్ అవుతాయి. ఇలా ఒక 5-10 నిమిషాలు వేగిన తర్వాత టర్న్ చేసుకోవాలి, తిప్పుకోవాలన్నమాట అన్నిటిని. ఇవి కొంచెం సగ్గుబియ్యం ఎక్కువ వేయడం వల్ల సాగుతుంది, కానీ ఫ్రై అయిన తర్వాత క్రిస్పీగా బాగుంటాయండి. పైన లోపలేమో సాఫ్ట్గా ఉంటుంది. ఇలా వీటన్నిటిని తిప్పుకోవాలి. రోజు రెగ్యులర్గా దోశ, ఇడ్లీ, పూరి ఇలాంటివి చేసే బదులు అప్పుడప్పుడు ఇలా వెరైటీ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టపడతారు కదండి. వీటితో పాటు స్వీట్ గుంత పొంగనాలు కూడా చేసుకోవచ్చు మనము. గోధుమ పిండిలో బెల్లాన్ని కలుపుకొని మంచిగా బ్యాటర్ తయారు చేసుకొని గుంత పొంగనాలు వేసుకున్న ఈవినింగ్ స్నాక్స్లోకి బాగుంటాయి అవి. మళ్ళీ స్టీమ్ చేసుకొని రెండో వైపు కూడా మంచిగా 5-10 నిమిషాలు దూరగా వేయించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్, కానీ ఓపిక ఉండాలి. కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది అనమాట. అంతే, సిమ్లో వేసి చేసుకుంటాం కాబట్టి ఎక్కువ టైమే పట్టిద్ది. అయిపోయింది.
లేజీ డేస్లలో ఇలాంటి టిఫిన్స్ చాలా యూస్ఫుల్ అవుతాయండి. ఎక్కువగా బ్యాటర్ రెడీ చేస్తే వీటికి ఎక్స్ట్రా చట్నీ కూడా అవసరం లేదు మనకు, ఇలాగే తినేయచ్చు. మా వాళ్ళకైతే నేను కొంచెం మామిడికాయ పచ్చడి వేసి ఇచ్చేసానండి. అదిగోండి ఇద్దరికి టిఫిన్కి మిగిలిన పిండిని కూడా ఇలా వేసేసాను. అవి అవుతూ ఉంటాయి. ఇంతలోకి పిల్లలకి ఇద్దరికి ఇచ్చేస్తే తినేస్తారు ఇక. ఇదిగోండి ఇలా మామిడికాయ పచ్చడి వేసి ఇద్దరికి తినిపించేసాను. ఓకే అండి, బాయ్.